సర్వే జనా సుఖినో భవంతు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉద్వేగాలు ఎక్కువ అవుతున్నాయి, విద్య పైన శ్రద్ధ తగ్గుతోంది, వేరే విషయాల మీద ప్రాకులాట ఎక్కువైపోతోంది. కాబట్టి ఇటువంటి వాటి విషయంలో మనము తప్పనిసరిగా ఒక చిన్న పని చేసినట్టయితే అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. నాగవల్లి దళ పూజ అంటే హనుమంతుల వారికి నాగవల్లి అంటే తమలపాకుల అర్చన చేసినట్టయితే విద్యా సంపన్న బాగా ఉంటుంది. హనుమంతుల వారు నవవ్యాకరణ పండితులు, ఆయన ఆయనకు తెలియనటువంటి విద్య లేదు, నవవ్యాకరణ పండితుడు. కాబట్టి హనుమంతుల వారికి నాగవల్లి దళాల అర్చన చేసినట్టయితే అంటే ఆకు పూజ చేసినట్టయితే విద్యా సంపన్నత ఖచ్చితంగా ఏర్పడుతుంది. దానివల్ల ప్రయోజనం ఉంటుంది, మెమొరీ బాగా ఉంటుంది, అంటే మంచి స్ఫురణ, గ్రాహక శక్తి, ప్రజెంటేషన్ బాగా ఉండి మంచి ఉత్తీర్ణత పొందుకునే అవకాశం కనుక తప్పకుండా మీరు మంగళవారం కానీ శనివారం కానీ నాగదళ అర్చన అంటే నాగవల్లి దళ అర్చన చేసినట్టయితే శుభము, మంచి విద్యా సంపన్నత పొందుకునే అవకాశాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధించవచ్చు.